Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆహా నా పెళ్ళంట సినిమాలోని కోట శ్రీనివాసరావు క్యారెక్టర్ మాదిరి cm revanth reddy పరిపాలన ఉందని ktr ఎద్దేవా చేశారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్వి క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ktr ప్రసంగించారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేసి తీరుతాం, చేసి చూపెడతా అని గంభీరమైన డైలాగులు కొట్టారని, నాలుగు వందల ఇరవై హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ పద్నాలుగు నెలలు గడుస్తున్నా ఇప్పుడు కూడా అబద్ధాలు చెబుతున్నారని ఆగ్రహించారు. అబద్ధాలు చెబితే కూడా అతికేలా ఉండాలి, కానీ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం మాటలు వింటే నవ్వాలో ఏడ్వాలో తెలుస్తలేదన్నారు ktr.
ఇటు IT అయినా అటు వ్యవసాయం అయినా భారతదేశానికే ఒక దిక్సూచిలాగా అన్ని రంగాలలో అభివృద్ధిని సంక్షేమాన్ని సమతుల్యంగా నడిపింది మన నాయకుడు కేసీఆర్ గారు అనే విషయం మీకు తెలుసు. ముఖ్యంగా విద్యారంగమే తీసుకుంటే కేసీఆర్ గారి నాయకత్వంలో మనం చేసిన కొన్ని కార్యక్రమాలు బహుశా భారతదేశంలో స్వాతంత్ర్య అనంతరం ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు అంటే అది అతిశయోక్తి కానే కాదు. ఉదాహరణకి ఒక లెక్క చెప్పాలి అంటే, ఎందుకంటే మీకు తెలిస్తే మీరు పది మందికి చెప్తారు కాబట్టి, మీ అందరికీ తెలుసు, గురుకుల పాఠశాలలే తీసుకుంటే మొత్తం భారతదేశంలో వెయ్యి పైచిలుకు గురుకుల పాఠశాలలు, ముఖ్యంగా సమాజంలో విద్యకు దూరంగా ఉండి అణగారిన వర్గాలుగా గుర్తించబడ్డ వర్గాల నుంచి ముఖ్యంగా దళితులు కానీ, గిరిజనులు కానీ, బలహీన వర్గాల పిల్లలు కానీ, మైనారిటీ పిల్లలు కానీ, వారికి ప్రభుత్వమే తల్లి తండ్రిగా ఉండి అన్ని సకల సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించి వారిని ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో వెయ్యి పైచిలుకు గురుకుల పాఠశాలలు పెట్టిన ఘనత మన నాయకుడు కేసీఆర్ గారికి దక్కుతుందనే మాట నేను మళ్ళొకసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అందులో భాగంగా అరవై డిగ్రీ కళాశాలలు కూడా మన రాష్ట్రంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇంటర్ రెసిడెన్షియల్ కళాశాలలు నూట నలభై ఆరు ఉండే మనం వచ్చినాడు, వాటిని ఐదు వందల తొంభై రెండు చేసుకున్నాం. అంటే నాలుగు రెట్లు, నూట నలభై ఆరును ఐదు వందల తొంభై రెండు మనం జూనియర్ ఇంటర్ రెసిడెన్షియల్ కళాశాలలు చేసుకున్నాం. ఈ రెసిడెన్షియల్ స్కూల్ ఇప్పుడే నేను మీకు చెప్పిన రెండు వందల తొంభై నాలుగు ఉండే, దాన్ని వెయ్యి ఇరవై రెండు చేసుకున్నాం. మెడికల్ కాలేజీలు మన ప్రభుత్వం రాకముందు అరవై ఐదేళ్లలో మొత్తం మన రాష్ట్రంలో మెడికల్ కళాశాలలు కేవలం ఐదు ఉండే, ఐదును కేసీఆర్ గారి నాయకత్వంలో ముప్పై మూడు మెడికల్ కాలేజీలు జిల్లాకొకటి చొప్పున మెడికల్ కాలేజీలు పెట్టిన ఘనత కూడా మన ప్రభుత్వానికి దక్కుతుంది. మెడికల్ కళాశాలలు మాత్రమే కాకుండా, ఎందుకంటే డాక్టర్లకు మరి తమ వృత్తిని సవ్యంగా చేయాలంటే నర్సింగ్ సిబ్బంది కూడా అవసరం ఉంటారు కాబట్టి ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు నర్సింగ్ కళాశాలలు కూడా ఏర్పాటు చేసిన ఘనత కూడా మన నాయకుడు కేసీఆర్ గారికి దక్కుతుందనే విషయం కూడా మీకు తెలుసు. వాటితో పాటు ఎన్నో విప్లవాత్మకమైన కొత్త ఆలోచనలు.